హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బాగా పండిన బనానాస్తో కేక్ ఎలా తయారు చేయడమో తెలుసుకుందాం. చూడండి ఎంత స్మూత్గా ఎంత ఫ్లఫీగా వచ్చిందో కేకు, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంట్లో పిల్లలు బనానాస్ తినని వాళ్ళ కోసం ఇలాంటి కేకులు చేసి పెట్టండి, చాలా బాగా తింటారు, టేస్ట్ కూడా బాగుంటుంది. ట్రై చేయండి. చూడండి కేక్ని కట్ చేసి చూపిస్తున్నాను, ఎంత స్మూత్గా వచ్చిందో ఒకసారి మీరే చూడండి. బనానాస్ ఎంత బాగా పండితే ఈ బనానా కేక్ అంత బాగా వస్తుందండి. చూడండి ఎంత స్మూత్గా ఉందో, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి ఈ బనానా కేకు. మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి, ఇంట్లో ఉన్న వాటితోనే. ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి ఎంత బాగా తుంచి కూడా చూపిస్తున్నాను, ఎంత బాగా స్పాంజీగా వచ్చిందో చూడండి. పక్కా ట్రై చేయండి. ఇంకా లేట్ ఎందుకండి, ఈ బనానా కేక్ను ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ఒక బౌల్ తీసుకోవాలండి. అందులోకి బాగా పండిన బనానాస్ రెండు వేసుకోవాలి. ఈ రెండు బనానాస్ని స్పూన్తో కానీ విస్కర్తో కానీ బాగా స్మాష్ చేసుకోవాలండి, బాగా మెత్తగాను. నాతో విస్కర్ లేదండి, అందుకు స్పూన్తో స్మాష్ చేస్తున్నాను. మీతో ఉంటే చేసుకోండి విస్కర్తోను. వీలైనంత మెత్తగా బాగా స్మాష్ చేసుకోవాలండి. ఎంత బాగా స్మాష్ చేసుకుంటే అంత బాగుంటుంది. ఇలాగ స్మాష్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు పక్కన పెట్టుకోండి. ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి ఒక ఎగ్ వేసుకోవాలండి. ఒకటి కానీ రెండు కానీ ఎగ్స్ వేసుకోవచ్చండి. ఎగ్ వేసిన తర్వాత ఒక హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలండి. మనం మైదా పిండి ఏ కప్పుతో తీసుకుంటామో అదే కప్పుతో హాఫ్ కప్పు షుగర్ తీసుకోవాలండి. షుగర్ తీసుకున్న తర్వాత హాఫ్ కప్ ఆయిల్ తీసుకోవాలండి. నేను సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఇలా అంత బాగా మిక్సీకి వేసుకోవాలండి, బాగా స్మూత్గా రావాలి. చూడండి బాగా స్మూత్గా వస్తే బాగుంటుంది కేకు. చూడండి ఎంత బాగా వచ్చిందో. అలా బాగా ఇలాగ క్రీమీ టెక్చర్ రావాలండి. ఇంతకుముందు మనం బనానాస్ని స్మాష్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి మనం మిక్సీ పట్టు వేసుకున్నదంతా వేసేయాలండి. వేసుకున్న తర్వాత మనం బనానాస్ సరిగ్గా స్మాష్ కాకోకుండా ఉంటే మనం చేసినప్పుడు ముందండి, ఇప్పుడు బాగా స్మాష్ అయ్యేలాగా కలుపుకోవాలండి, బాగా తిప్పుకోవాలి. చూడండి ఎంత బాగా స్మాష్ అవుతున్నాయో, బాగా మెత్తగా స్మాష్ అయ్యేంత వరకు తిప్పుతూనే ఉండాలండి.
చూడండి ఎంత పర్ఫెక్ట్గా స్మాష్ అయింది అంతను, బాగా కలిసిపోయింది. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో బాగా కలుపుకోవాలండి. మనం షుగర్ ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు మైదా పిండి, హాఫ్ కప్పు కోకో పౌడరు, ఒక టేబుల్ స్పూను వంట సోడా, బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవాలండి. బాగా జల్లించుకోవాలి. నేను బేకింగ్ పౌడరు, సాల్ట్ మైదా పిండిలోనే వేసేసానండి, అందుకు చూపించలేకపోయాను. మనం జల్లించి పెట్టుకున్న పిండి అంతా బనానా ప్యూరీలోకి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలండి. పిండి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం మైదా పిండి తీసుకున్నాం కదండి, ఆ కప్పుతో హాఫ్ కప్పు పాలు పోసుకోవాలి. మిల్క్ అంతా బాగా కలిసేలాగా, పాలు బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. బాగా స్మూతీ టెక్చర్ రావాలి. ఇగోండి నేను చూపిస్తున్నా కదా, ఆ విధంగా రావాలి. నాతో విస్కర్ లేదు కదా, అందుకని స్పూన్తో తిప్పుతున్నానండి. మీరు కావాలంటే విస్కర్తో చేసుకోవచ్చు. చూడండి బ్యాటర్ అనేది ఈ విధంగా ఉండాలి. చూడండి నేను చూపిస్తున్న విధంగా బ్యాటర్ ఉండాలి, ఎక్కువ పల్చాగా ఉండకూడదు. ఈ విధంగా ఉంటే పర్ఫెక్ట్గా ఉంటుందండి. బేక్ చేసుకోవడానికి ఒక టిన్ తీసుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా ఆయిల్ స్ప్రెడ్ చేయాలండి. మీతో బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర లేదు కాబట్టి ఓన్లీ ఆయిల్ ఒకటే పట్టించానండి. బ్యాటర్ మొత్తం ఇలా వేసుకోవాలండి. బేక్ చేసేదానికి బేక్ టిన్లోకి వేయాలి. బ్యాటర్ మొత్తం ఇలా వేసుకోవాలండి. టిన్ అనేది మాత్రం ఫుల్గా వేసుకోకూడదండి. బ్యాటర్ మనము బేక్ చేయడానికి టిన్నులే ఫుల్గా వేసుకోకూడదు, ఎందుకంటే కేక్ పొంగుతుంది కాబట్టి హాఫ్ ఉండేలాగా చూసుకోవాలండి. ఈ విధంగా ట్యాప్ చేయండి, ఫుల్గా మాత్రం వేసుకోకూడదండి. స్టవ్ మీద ఒక మందంగా ఉన్న బౌల్ పెట్టుకోవాలండి. ప్రీహీట్ చేసుకోవాలి. బౌల్లో ఒక స్టాండ్ పెట్టుకోవాలండి. ఆ స్టాండ్ మీద మనం ఇందాక వేసుకున్న బ్యాటర్ టిన్ ఉంది కదండి, అది పెట్టుకోవాలి.
ఆవిరి అనేది బయటకు పోకోకుండా మనం ఇలా క్లోజ్ చేసుకోవాలండి. మనం స్టవ్ మీద పెట్టుకున్న బౌల్లోకి ఇసుక కానీ ఉప్పు కానీ వేసుకొని మనం బేక్ చేసుకోవచ్చండి. ఫార్టీ ఫైవ్ మినిట్స్ మీడియంలోనే కుక్ చేయాలండి, మీడియం ఫ్లేమ్లోనే. మధ్యలో మాత్రం తీయకండి. అయ్యిందా లేదా అని తీస్తే మాత్రం సరిగ్గా కుక్ అవ్వదండి. నేను చూపిస్తున్నా కదండి, ఈ విధంగా ఒక నైఫ్ గుచ్చి చూడండి. తడి మాత్రం లేకపోతే కుక్ అయినట్టే అండి. ఏమాత్రం తడి ఉన్నా కానీ మరి కొద్దిసేపు పెట్టుకోవాలండి. తడి లేదు కాబట్టి నేను తీసేస్తున్నానండి. చూడండి ఎంత స్మూత్గా ఎంత ఫ్లఫీగా వచ్చిందో, చేతికి కూడా ఏమంటలేదు. ఇలా ఒక ప్లేట్ తీసుకొని నేను చూపిస్తున్న విధంగా రిమూవ్ చేసుకోవాలండి. ఇలా బౌల్ మీద ట్యాప్ చేయాలి. చేత్తో అయినా చేసుకోవచ్చు, కాకపోతే వేడిగా ఉందని నేను ఇలా నైఫ్తో చేస్తున్నానండి. చూడండి, టవల్తో నేను ఇలా తీసేసాను. ఎంత స్మూత్గా ఉందో చూడండి ఈ బనానా కేకు. పిల్లలు బాగా తింటారండి, తప్పకుండా ట్రై చేయండి. హెల్తీగా ఇంట్లోనే చేసుకోవడం బెటర్ అండి. చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో కదా. నైఫ్తో కట్ చేసి చూపిస్తా చూడండి. ఒక్కసారి ఇంట్లో ట్రై చేశానంటే ఖచ్చితంగా మరీ చేసుకొని తింటారండి. అంత పర్ఫెక్ట్గా, అంత స్వీట్గా, అంత టేస్టీగా ఉంటుందండి, స్పాంజీగా. చూడండి, హెల్తీగా ఇంట్లో చేసుకోవడం బెటర్ అండి. బనానాస్ తినని పిల్లలు కూడా బాగా తింటారు. ఎంత బాగా ఫ్లఫీగా స్పాంజీగా వచ్చింది కదండి. తుంచి కూడా చూపిస్తున్నా చూడండి, లోపల కూడా ఎంత బాగా బేక్ అయింది. మీ పిల్లలు ఒక్కసారి తిన్నారంటే మరీ మరీ అడుగుతారండి. నిజంగా బాగుంటుందండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి.